నగరంలో వినాయక చవితి ఉత్సవాలు జోరుగా సాగుతున్నాయి. అదేవిధంగా వినాయక నిమజ్జనం ట్యాంక్ బండ్పై సందడిగా సాగుతోంది. నృత్యాలతో డప్పు చప్పులతో ఊరేగింపుగా ఐదో రోజు నిమజ్జనం కొనసాగుతోంది. నగరంలో ఉన్న అన్ని ప్రాంతాల నుంచి గణపతి నిమజ్జనానికి ట్యాంక్ బండ్కి తరలి వస్తున్నారు భక్తులు. అదేవిధంగా ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్నారు ట్రాఫిక్ సిబ్బంది. ట్యాంక్ బండ్పై జరుగుతున్న నిమజ్జన సందడి గురించి మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
వినాయక చవితి మొదటి రోజు ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో నిమజ్జనం కూడా అంతే అంగరంగ వైభవంగా సందడి నెలకొంటుంది. అయితే ప్రస్తుతం మనమైతే హుస్సేన్ సాగర్ దగ్గరలో అవుతున్నాం. ఈ ట్యాంక్ బండ్ దగ్గర వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అయితే చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ చుట్టుపక్కల ఉన్న చాలా మంది భక్తులు అయితే ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేస్తున్నారు. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, ఆ చిన్న చిన్న మట్టి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ట్యాంక్ బండ్ లోనే నిమజ్జనం చేయడానికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని నిర్మూలించడానికి చాలా మంది ఈసారి అయితే చాలా మంది ప్రయత్నించారనే చెప్పొచ్చు. అయితే వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఆ పోలీసు యంత్రాంగం కూడా ఆ మట్టి విగ్రహాలను మాత్రమే ట్యాంక్ బండ్ లో నిమజ్జనం చేసే విధంగానైతే ప్రోత్సహించడం జరుగుతుంది. అయితే అదే విధంగా ఏవైతే ఫైవ్ ఫీట్ కి మించి విగ్రహాలు ఉన్నాయో అవన్నీ నిమజ్జనం చేయడానికి డిఆర్ఎఫ్ సిబ్బంది మరియు పోలీస్ యంత్రాంగం ఈ పర్యవేక్షణలోనైతే నిమజ్జనం జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ నిమజ్జనం చేయడానికి వచ్చిన భక్తులందరూ కూడా డప్పు చప్పుల మేళాలతో మరియు ఆ నృత్యాలతో వచ్చి ఇక్కడ నిమజ్జనం చేయడానికి అయితే రావడం జరిగింది. అయితే మనం ప్రస్తుతం విజువల్స్ లో అనేది చూసుకోవచ్చు. అయితే ఆ సందడి అనేది మనకు విజువల్ లోనే అంత కరెక్ట్ గా కనిపిస్తుంది. అయితే ఈ ఐదవ రోజు నిమజ్జనానికే ఇంత సందడి జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే చాలా మంది ఆ యూత్ కౌరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎక్కువగా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. అయితే రాత్రి సమయం అయినా ఇంకా చాలా మంది చిన్నపిల్లలతో సహా కూడా ఇక్కడికి వచ్చి నిమజ్జనానికి రావడం జరిగింది. అయితే పెద్ద పెద్ద క్రేన్ సహాయంతోనైతే వినాయకులను నిమజ్జనం చేయడానికి అయితే యంత్రాంగం సిద్ధం చేయడం జరిగింది. మనం ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, ఆ గజ ఈతగాళ్ళను పెట్టి మరి క్రేన్ సహాయంతోనైతే వినాయకులని నిమజ్జనం చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ రోజు ఐదో రోజు పురస్కరించుకొని చాలా మంది అయితే నిమజ్జనానికి రావడం జరిగింది. అది మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద క్రేన్స్ సహాయంతోనైతే వినాయకులను నిమజ్జనం చేయడం జరుగుతుంది. అయితే మొదటి రోజు పూర పూజ ఎలాగైతే ఆ జరుగుతుందో అదే రోజు నిమజ్జనం చేసే రోజు కూడా అవే పూజలు చేసి మరి వినాయకుడిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. అయితే ఆ పూజలన్నీ ముగించుకున్న తర్వాతే వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అయితే ఆ భక్తులు మరియు ఇక్కడ సిబ్బంది మాత్రం ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే అదే విధంగా మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే అందరు కూడా ఎంతో ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. ఇంకా తమ సెల్ ఫోన్స్ లో కూడా నిమజ్జనం చేసే చిత్రాలన్నీ కూడా బంధించడం మనం చాలా క్లియర్ గా చూడొచ్చు. అయితే ఈ రోజు ఇన్ని రోజులు ఎంతో జాగ్రత్తగా నిష్టగా చేసిన వినాయకుడు ఈ రోజు నిమజ్జనం కానున్న సందర్భంగా చాలా మంది ఇంకా కన్నీటి పర్యంతరం అవుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే విజువల్స్ లోనైతే చూస్తున్నట్లుగానైతే చాలా మంది తమ మొబైల్ ఫోన్స్ లోనైతే బంధించుకొని పెట్టుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ నిమజ్జనంకి ముందు కూడా పూజలు అనేవి చేస్తూ ఉన్నారు. ఇటు చూసుకున్నట్లయితే వారి లాస్ట్ పిక్చర్ కూడా చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు?
మల్లాపూర్ మల్లాపూర్ నుంచి.
ఎలా జరిగింది నిమజ్జనం? ఎలా జరిగింది? ఇన్ని రోజులు పూజలు ఎలా జరిగాయి?
అదే ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ హ్యూజ్ క్రౌడ్ ఉంది. చాలా హ్యాపీ ఫీల్ ఉంది. ఇంత సెలబ్రేషన్ లాగానే ఉంది, ఆల్మోస్ట్ ఫెస్టివల్ లాగా ఉంది.
సో ఒక పండగ వాతావరణం మొత్తం ఇక్కడే హుస్సేన్ సాగర్ లోనే కనిపిస్తుంది అనేది ఇక్కడ భక్తులు చెప్పడం జరుగుతుంది. అయితే మనం చూసుకున్నట్లుగానైతే చాలా మంది యువత ఇక్కడే ఉండి తమ ఆటపాటలతోనైతే వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ సతీష్ రెడ్డితో Gautam Reddy reporting from Hyderabad, hmtv.